హాయ్ ఫ్రెండ్స్, నా దగ్గరున్న బ్యాంగిల్ collection కొంచెం చూపిద్దామని. ఇవన్నీ పాత గాజులండి, నా మ్యారేజ్వి, శ్రీమంతానివి అన్నీ అనమాట. ఇవి నా ఫేవరెట్. ఇవి తిరుపతిలో తీసుకున్నా అండి. తిరుపతి వెళ్ళినప్పుడల్లా ఒక వన్ పేర్ గాజులు తీసుకుంటాను నేను కంపల్సరీగా. ఈ పేపర్ ఉంది ఏంటని అనుకోకండి, మా పిల్లల ప్రాజెక్ట్ కోసం వాడాను. ఇది కూడా తిరుపతిలోనే తీసుకున్నానండి. చాలా బాగుంటాయి. పార్టీ వేర్ వేసుకుంటే చాలా బాగుంటుందండి, లుక్ గ్రాండ్గా అనిపిస్తుంది హ్యాండ్స్కి. అంటే ఇంకో bangles ఉన్నాయి, థ్రెడ్ bangles, అవి ఓల్డ్ అండి. ఇవి కూడా సైడ్ bangles లా వేస్తే బాగుంటుందండి మనం శారీస్ కట్టుకున్నప్పుడు. ఈ బ్లాక్ గాజులేమో ఇక్కడ మ్యారేజ్ అప్పుడు నేను వేసుకున్నానండి. మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లిది మ్యారేజ్ జరిగింది. అక్కడ బలిపాడ్యమి పూజ ఏదో సంథింగ్ చేస్తారు, ఆ రోజు వేస్తారనమాట పెళ్లి కూతురుతో పాటు ముత్తైదువులకి. ఇవి థ్రెడ్ bangles అండి. నేను మార్తల్లిలో ఉన్నప్పుడు చేయించుకున్నాను, అప్పుడు అది ట్రెండ్ కదండి. ఇదిగోండి, ఈరోజు మా పిల్లలకి వాడానమాట ప్రాజెక్ట్ కోసం, అందుకని పేపర్ అంతా స్టిక్ చేసి ఉంచేసాను. సో నేను ఎక్కువ bangles వేసుకోనండి, ఎప్పుడో రేర్గా వేసుకుంటాను. అది పిల్లలు పుట్టిన తర్వాత స్టాప్ చేస్తానండి వేసుకోవడం, ఎందుకంటే గబుక్కున వాళ్ళకి తగిలితే బ్లడ్ ఏమైనా వస్తే మళ్ళీ ఇబ్బంది కదండి. ఈ రెడ్ మెరూన్ గాజులు ఉన్నాయి కదండి, గ్రీన్ కలర్వి, ఇవి గుళ్ళో పూజారి వాళ్ళు ఇస్తారు కదండి అమ్మవారివి అని, అవండి. ఇంతేనండి నా bangles. ఇవన్నీ ఓల్డ్ bangles అనమాట. అప్పట్లో ఇలాంటివి వాడుకునే వాళ్ళం కదా, అప్పుడే అవి ట్రెండ్ అనమాట. ఇప్పుడు పాత పడిపోయినాయి కానీ అలా మెమరీ కోసం అలా ఉంచానండి ఆ bangles అన్నీ. ఇప్పుడు నా సైజు కూడా కాదనమాట అవి, చాలా చిన్న bangles, కానీ పడే బుద్ధి కాదు కదా లేడీస్కి bangles అంటే, అదొక ఎమోషన్ అది. అందుకని కొన్ని ప్లెయిన్ గాజులు ఉంటాయి చూడండి. ఇవి నల్ల పూసలు నేను ఫస్ట్ టైం నేను అమ్మవారికి పెట్టుకోవడం అండి ఫస్ట్ ఇయర్లో, అలా ఉంచేసాను తాడు. ఈ కలర్ bangles బాగుంటాయండి ప్లెయిన్వి, ఏ శారీకైనా మ్యాచ్ అయిపోతుంది. నేను అప్పట్లో అయ్యే వాడేదానండి మ్యారేజ్ అప్పుడు. కొన్ని కలర్స్ పెట్టుకొని పెట్టుకునేదాన్ని, ఇలాంటి నేరేడు పండు అండ్ కాఫీ కలర్, క్రీమ్ కలర్వి చాలా బాగుండేవి హ్యాండ్స్కి వేసుకుంటే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.